ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనము. యేసు చావొందె సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోచెను, నీ కొరకే నా కొరకే. నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే, పాపము కడిగే మలినంబు తుడిచే, పాపము కడి మలినంబు తుడిచే ఆ ప్రశస్త రక్తమే. యేసు చావొందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోచెను, నీ కొరకే నా కొరకే. నేడే నీ పాపములొప్పుకో, నీ పాప డాగును తుడుచుకో. నేడే నీ పాపములోపుకో, నీ పాప డాగులు తుడుచుకో. నీ ఆత్మ తనవుల శుద్ధి పరచుకో, నీ ఆత్మ తనవుల శుద్ధి పరచుకో క్రీస్తు యేసు రక్తములో. యేసు చావొందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోచెను, నీ కొరకే నా కొరకే. పాప శిక్ష పొంద తగియుంటిమి, మన శిక్ష ప్రభువే సహించెను. పాప శిక్ష పొంద తగియుంటిమి, మన శిక్ష ప్రభువే సహించెను. నలుగగొట్టబడే పొడువబడే నీకై, నలుగగొట్టబడే పొడువబడే నీకై అంగీకరించు యేసుని. యేసు చావొందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోచెను, నీ కొరకే నా కొరకే.